ఓం శ్రీ గురుభ్యో నమః. సారోదారమకారణోదయ దయా సంకల్ప ధారాధర శ్రీరమ్యాకృతి గర్భ నిర్భర తటిద్రేఖా కటాక్షోజ్వల ప్రారంభాంచితమైన నీదు వెలుగత్యంతంబు తత్వాబ్ధి మధ్యేరధ్యాంకితమౌచు బ్రోచెడు మమున్ ధిగమ్యమై శ్రీపతి. శ్రీ రమావల్లభ, ఓ లక్ష్మీపతి, ఓ శ్రీనివాస, మిక్కిలి శక్తి ప్రసాదించగలిగినది అకారణమైన కరుణ వల్ల సృష్టించబడిన శుభాకృతి అయిన మేఘము యొక్క కడుపు నిండా వ్యాపించి ఉన్న మెరుపు తీగలు అనే కడగంటి చూపుల నుండి జనించినది అయిన నీ వెలుగు భగవంతుని తత్వం అనే సముద్రంలో, సముద్ర మధ్యంలో దారిని గుర్తించటానికి వీలు కలిగిస్తూ బుద్ధికి మాత్రమే తోచేది అయి మమ్ము కాపాడుగాక. పద్యం నారికేళ్ల పాకంలో ఉంటే దాని అర్థం కూడా మనకి దరిదాపుల్లో అదే విధంగా ఉంది. అంటే పద్యంలో ఉన్న ప్రతి పదానికి అర్థాన్ని మనం చెప్పుకుంటూ పెడితే అలా ఉంది. కానీ జాగ్రత్తగా గమనిస్తే ఎంత సులభంగా ఉందో, చెప్పినటువంటి విషయం ఎంత క్లిష్టంగా కనిపిస్తూ జాగ్రత్తగా గమనిస్తే అంత సులభంగా ఉంటుందో తెలియచెప్పడానికి ఇటువంటి తీరుని మాస్టర్ గారు గ్రహించటం జరిగింది. ఏమిటంటే గమనించండి, ఈ పద్యంలో మాస్టర్ గారు శ్రీపతి నుండి వెలువడే వెలుగు లక్షణాలని, ఆ వెలుగు యొక్క ప్రయోజనాన్ని వివరించారు. ఆ వెలుగు చిక్కనిది, అంటే దట్టమైనది, అధికమైనది. అంటే దట్టంగా ఉంటే ఒక చోట ఒక చిన్న చుక్కలాగా చిక్కగా ఉందా? కాదు, బాగా అధికంగా ఉంది, బాగా వ్యాపించుంది. జ్యోతిస్వరూపిని వెలుగు కన్నా అధికం మరొకటి ఉండదు కదా. భగవంతుని కరుణ అకారణం. ఎందుకంటే పరమాత్మ కరుణించటానికి తగిన అర్హతలు కల జీవులు ఎన్ని ఉంటాయి? మన మీద భగవంతుడి కరుణ ప్రసరించింది అంటే మనం దానికి అర్హులము, అధికారులము అనుకుంటున్నామా? లేదు. మన మీద ఆయనకున్నటువంటి జాలి మాత్రమే. కరుణ ప్రసరించటం ఆయన లక్షణం కనుక ప్రసరింపచేస్తాడు. అయితే అది మనం పొందుతామా లేదా అన్నది మన అధికారాన్ని బట్టి ఉంటుంది. ఎట్లాగంటే సూర్యుడు సూర్యరశ్మిని, చంద్రుడు వెన్నెలని, మేఘం వర్షాన్ని అన్ని ప్రదేశాల్లోనూ నీనా అది ఇది అనే తేడా లేకుండా ప్రసరింపచేసినా ఎవరు గొడుగు అడ్డం పెట్టుకుంటే వాళ్ళ మీద వాన పడదు.
ఎవరు గొడుగు అడ్డం పెట్టుకుంటే వాళ్ళ మీద సూర్యకాంతి ప్రసరించదు. ఎవరు కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుంటే వాళ్ళకి వెలుగు రాదు. అయినా సరే సూర్యకాంతి గొడుగు అడ్డం పెట్టుకున్నా పెద్ద కప్పుల కింద అంటే ఇళ్ల లోపల ఉన్న కొంత ప్రసరిస్తూ ఉంటుంది. ఆ విధంగా మన మీద కొద్ది కొద్దిగా ప్రసరిస్తుంది. ఎవరైతే పరిపూర్ణంగా సంసిద్ధంగా ఉంటారో వారి మీద పూర్తిగా ప్రసరిస్తుంది. చేతులు రెండు దోసిలి ఒగ్గి నిలబడినట్టయితే మేఘం నుండి వచ్చేటటువంటి నీళ్లు బాగా వస్తాయి. అదే దోసిలిలాగా కాక చేతులని తిప్పి పెట్టినట్టయితే నీళ్ళక్కడ నిలవవే. భగవంతుని కరుణ అకారణంగా ప్రసరిస్తూ ఉన్నా దాన్ని పొందేటటువంటి లక్షణం మాత్రం అందరికీ సమానంగా లేకపోవడానికి కలిగినటువంటి కారణం ఇదే. ఆ కరుణ ఎలా ఉంటుంది అంటే మేఘంలో మెరుపు తీగలాగా ఉజ్వలంగా ప్రకాశిస్తుంది. మెరుపు తీగ ఎక్కడుంది? మేఘం లోపల ఉంది. మేఘం చూడ్డానికి నల్లగా కనపడుతుంది, కానీ దాని పొట్ట నిండా ఉన్నది మెరుపు తీగే. మెరుపు కన్నులకు మిరుమిట్లు గొలుపుతుంది, పైగా క్షణభంగురం. ఎంతసేపు ఉంటుందండి? వచ్చిందా లేదా అని గమనించే లోపల ఆగిపోతుంది. పైగా దానికి ఉన్న మరో లక్షణం ఏమిటంటే మెరుపు తీగ ఇంధనం లేని మంట. అంటే దానికోసం ఒక కట్టె కానీ చమురు కానీ ఏమీ అవసరం లేదు, అది మండుతుందంతే. దాని ఆవిర్భావానికి ఆయన కడకన్నులే మొదలు. మామూలుగా మనకు కనపడేటటువంటి మెరుపు తీగ మబ్బులో ఆ మబ్బులో ఉన్నటువంటి మబ్బులు రెండు ఒకదానితో ఒకటి ఒరుసుకోవడం వల్ల ఉద్భవిస్తుంది. కానీ భగవంతుని కరుణ అనేటటువంటి మెరుపు ఆయన కన్నులలో ఎప్పుడూ అవి నిరంతరం ప్రసరిస్తూనే ఉంటాయి ఆ మెరుపు తీగలు. ఆ వెలుగు యొక్క ప్రయోజనం మాత్రం భగవత్తత్వం అనే సముద్రంలో దారి తెన్ను తెలియక ప్రయాణిస్తున్న భక్తులకి మార్గదర్శనం చేయడం. ఒకసారి ఊహించండి, రాత్రిపూట ఏమీ తెలియనటువంటి ప్రదేశంలో చిక్కగా నల్లని మబ్బులు వ్యాపించి బాగా వానపడుతూ ఉన్న సమయంలో దారి తెలియాలంటే ఆధారం ఏముంది? మన చేతిలో దీపాలు కూడా ఏమీ లేవు. కనీసం స్వయం ప్రకాశకమైనటువంటి ఆకాశం కూడా కనపట్టలేదు. నక్షత్రాలు లేవు, చంద్రుడు లేడు, ఏమీ లేదు. చిమ్మ చీకటి, దట్టమైన వాన. అటువంటి సందర్భంలో మనకి దారి కనపడాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది.
ఆ మేఘాల్లో నుంచి ఒక్కసారి ఒక్క మెరుపు తీగ రావడం. ఆ మెరుపు తీగ క్షణమాత్రమే అయినా దారి మాత్రం కనపడుతుంది. అదేవిధంగా అజ్ఞానం అనేటటువంటి చీకట్లు దట్టంగా వ్యాపించి ఉన్నటువంటి మానవుడు సరైనటువంటి మార్గంలో ప్రయాణం చెయ్యాలి అంటే కావాల్సిందేమిటి? నల్లని మేఘంలాగా ఉన్నటువంటి ఆ పరమాత్ముడి గర్భంలో ఉన్న మెరుపు తీగ ఒక్కసారి తళుక్కుమంటే చాలు, అది దారి చూపిస్తుంది. అంటే మనకి భగవంతుని కరుణ అనే మెరుపు తీగ దారి చూపించటానికి ముందు ఉన్నదంతా అజ్ఞానము అనేటటువంటి చీకటే కదా. అజ్ఞానం ఆవరించి పరతత్వం తెలుసుకోలేని స్థితిలో ఉన్నటువంటి వారికి భగవంతుణ్ణి చేరుకునే దారి ఇది అని సముద్రంలో దీపస్తంభంలాగా దారి చూపిస్తూ ఉంటుంది. సముద్రంలో ప్రయాణం చేసేవారికి ఒడ్డు మీద ఉన్నటువంటి దీపస్తంభం కదా ఇక్కడ ఒడ్డు దరిదాపుల్లో ఉందని తెలియచెప్పేది. మనకి కూడా అజ్ఞానం అనేటటువంటి సముద్రంలో మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఆ అజ్ఞానం లాగానే ఆవరించి ఉన్నటువంటి నల్లని మేఘం. ఈ నల్లని మేఘం అని చెప్పడం ఏమిటి? భగవంతుడు ఎప్పుడూ కూడా ఆదిత్యవర్ణం తమసపరస్తాత్ అని కదా చెప్తున్నాం. ఆ సూర్యుని యొక్క వర్ణం ఏదైతే ఉందో తమసపరస్తాత్, చీకటికి అవ్వల ఉంది అన్నారు. చీకటి దాటి వెళ్ళిన తర్వాత ఉన్నదన్నారు. అటువంటి చీకటిగా వ్యాపించినటువంటి వాడు కూడా పరమాత్మే గనక ఆయన గర్భంలో ఉన్నటువంటి ఆ వెలుగు ఏదైతే ఉందో అది మనకి దారి చూపిస్తుంది. దారి చూపించడం కాదండి, మామూలుగా ఇటు ఎళ్ళు అని చెప్తుంది. ఏదో అడవిలో అర్ధరాత్రి ప్రయాణం చేస్తున్నప్పుడు కనపడినటువంటి మెరుపు తీగ ఆ ముందేముందో కనపడుతుంది అంతే తప్ప ఈ మెరుపు తీగ వల్ల కనపడేది ఏమిటి? రాచబాటలాగా కనపడుతుంది. అంటే దారి మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా ఎంత దూరం ఈ దారి ఉందో, ఆ దారి యొక్క చివర ఎక్కడ ఉందో ఇదంతా కూడా రాచబాటలాగా కనపడుతూ ఉంటుంది. ఇది మామూలు కంటికి గోచరం అయ్యేటటువంటిది కాదు, బుద్ధి చేత మాత్రమే తెలుసుకోవడానికి వీలవుతుంది. ధీగమ్యమై అన్నారు. ధీ, ఈ ధీ పొద్దున్నే మనం సంధ్యావందనం చేసే అలవాటు ఉన్నటువంటి వారు ఏమని చెప్తారండి? నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుర్ధృత శంఖచక్ర అని చెప్పి సవితృమండల మధ్యవర్తి అయినటువంటి నారాయణుణ్ణి ధ్యానం చేస్తే, ఆ ధ్యానం చేసిన తర్వాత చిట్ట చివరికి ఏం చెప్తున్నాం? ధియో యో నహ ప్రచోదయాత్, నా బుద్ధిని అటువైపుకి ప్రచోదన చెయ్యమన్నారు. ఆ విధంగా బుద్ధిగమ్యం మాత్రమే, అంటే బుద్ధి ఉన్నటువంటి వారికి మాత్రమే. బుద్ధి అంటే మనసు అనుకోకండి. మనసు విషయసేకరణ చేసి లెక్కలు వేసేదైతే మంచి చెడులని వేర్పరచి చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి శక్తికి బుద్ధి అని పేరు.
ఆ బుద్ధి అంటే వివేకం అని దరిదాపుల్లో చెప్పుకోవచ్చు, ఒకటే కాదనుకోండి. అటువంటి బుద్ధి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ వెలుగు దర్శనమిస్తుంది. అటువంటి వెలుగు మనని కాపాడుగాక అంటారు మాస్టర్ గారు శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య వారు. అంటే స్వామి వెలుగు ఏదైతే ఉందో, అంటే స్వామి అనబడేటటువంటి వెలుగు ఏదైతే ఉందో అది మనల్ని సంసార సముద్రం నుంచి తరింపచేసి పరమాత్మ దగ్గరికి చేర్చగలదు. ఆయన స్వయంగా తాను రాడండి, ఆయన వెలుగు చాలు. దీపం ఎక్కడుందో అక్కడ దాకా మనం వెళ్ళక్కర్లా. దీపం ఎంత దూరం తన వెలుగును ప్రసరింపచేస్తోందో ఆ వెలుగు ప్రసరించబడేటటువంటి ప్రాంతంలో ఉంటే చాలు కదా మనకి కనపడడానికి. మనకి దారి కనపడడానికి ఆయన వెలుగు చాలు. ఆయన అసలు వెలుగు స్వరూపం అనుకో. ఆ పరమాత్మ దగ్గరికి ఈ వెలుగే మనని చేర్చగలదు అని మనం దాని రక్షణలో ఉండాలని ఈ పద్యంలో చేసినటువంటి ప్రార్థనని మనం అనునిత్యం చేసుకోగలిగినట్టయితే, అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకే ఇందులో వాడిన పదాలు, ఆ పదాల యొక్క సంయోజన కూడా కొద్ది గహనంగా, అంటే లోతుగా పెడితే తప్ప అర్థం కానటువంటి విధంగా, అర్ధరాత్రి చిమ్మ చీకట్లో ఆకాశం కనపడకుండా మబ్బులు ప్రసరించినటువంటి చోట ప్రయాణం చేస్తున్నట్టుగా ఉండడం కోసమని ఇటువంటి పదజాలాన్ని ఇందులో ఉపయోగించడం జరిగింది. ఎప్పుడైతే ఆ పరమాత్మ మన మీద అకారణంగా మనకు అధికారం ఉన్నా లేకపోయినా, అర్హత ఉన్నా లేకపోయినా కరుణ ప్రసరింపచేస్తాడో అప్పుడు ఆయన్ని చేరుకునేటటువంటి మార్గం మనకి కనపడుతుంది అని చెప్పి ఆ మేఘ గర్భమైనటువంటి విద్యుత్తుని ప్రార్థించటం ఉంది. ఈ విధంగా మనం అనునిత్యం ప్రార్థన చేసినట్టయితే భగవంతుణ్ణి చేరుకునేటటువంటి మార్గమేదో తనంతట తానుగా మన కళ్ళ ముందు కనపడేటట్టు చేస్తాడు ఆ శ్రీపతి. కనుక శ్రీపతికి నమస్కారం చేస్తూ దారి చూపించినటువంటి గురువులని నమస్కరించుకోవాల్సిన అవసరం ఉంది కదా గురువులకి కూడా. ఎక్కిరాల కులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే అనన్యశేషశరణం ప్రపద్యే అనన్యశేషశరణం ప్రపద్యే. స్వస్తి.